Praise the lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగముల నుండి మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ప్రియులారా గమనించండి. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనం మనం ధ్యానించుకుంటాం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం నాకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ప్రియులారా, ఇక్కడ మనం దేవుని వాక్య భాగాన్ని చూస్తే నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకు ఆయన అధికారం నాకు ఒప్పుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆయన అధికారం ఒప్పుకోవటము అనగా ఏంటి? మొదటిగా మనం చూద్దాం. మొదటి వచనం, మూడవ అధ్యాయము మొదటి వచనం. నా కుమారుడా, నా ఉపదేశమును మరవకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. కాబట్టి మొదటిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అనగా దేవుని అధికారమునకు ఒప్పుకోవాలి. ఏంటి ఆ దేవుని అధికారం అంటే మనం గమనిస్తే చూడండి, నా ఉపదేశమును, ఆయన ఉపదేశాన్ని మనము ఎప్పుడైతే అనుసరించి నడుచుకుంటామో, ఆయన ఉపదేశాన్ని మరవకుండా ఆయన ఉపదేశాన్ని అనుసరించి నడుస్తామో, ఆయన ఆజ్ఞలు హృదయపూర్వకంగా మనం ఎప్పుడైతే గైకొంటామో, రెండవ వచనంలో అప్పుడు ఎప్పుడు ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచినప్పుడు అవి మనకొచ్చే ఫలితం ఏంటంటే ప్రియులారా, దీర్ఘాయువు. అంటే ప్రియమైన వార్లరా, ఆయుష్ను దేవుడిస్తాడు. ప్రియమైన వార్లరా చూడండి, దేవుని వాక్య భాగంలో మనం గమనిస్తే హిజ్కియా మరణకరమైనటువంటి జబ్బుతో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు తన ఆయుష్ పదిహేను సంవత్సరాలు పెంచినాడు. అంటే ప్రార్థన అనగా దేవుని చిత్తం, దేవుని మాట వినటమే ప్రార్థన అంటే. కాబట్టి ప్రతి విషయంలో ప్రార్థన చేయటం అంటే దేవుని చిత్తం. దేవుని చిత్తం అంటే దేవుని ఉపదేశం. దేవుని ఉపదేశం అంటే దేవుని మాట వినుట. ఈనాడు ప్రియమైన వారలారా, దేవుని మాట వింటున్నామా?
ఒకవేళ వింటే నీవు దీర్ఘాయుష్మంతుడుగా ఉంటావు. అంతేకాదు, దీర్ఘాయువుతో కూడా సుఖ జీవంతో గడుసు సంవత్సరములను శాంతి నీకు కలుగు చేయును. కనుక శాంతి సమాధానం కలుగు చేయాలంటే మొదటిగా ప్రియమైన ఆయన ఉపదేశమునకు మనము చెవి యొగ్గాలి. ఆయన మాట వినాలి. ఆయన మాట వినాలండి. ఆయన చెప్పిన ప్రకారం మనం నడుచుకున్నప్పుడు దేవుడు మనకు ఆయుష్ని అనుగ్రహిస్తాడు. సుఖ జీవంతో గడుసు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేస్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, అందుకని మన నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకోవటం అంటే ఆయన ఉపదేశమును వినాలి, ఆయన ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనాలి. అప్పుడు అవి సుఖ జీవముతో గడుతు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. ఈనాడు శాంతి సమాధానాల కొరకు ఏవేవో చేస్తున్నాం, ఎక్కడికెక్కడికో వెళ్తున్నాం. అక్కడ సమాధానం ఉందంటే అక్కడికి వెళ్తున్నాం, ఇక్కడ స్వస్థత ఉందంటే ఇక్కడికి వెళ్తున్నాం, ఇంకో చోటికి వెళ్ళమంటే ఇంకొక చోటుకి వెళ్తున్నాం. మంచిదే. అయితే నీవు దేవుని ఆజ్ఞ గ్రహిస్తున్నావా? దేవుని మాట వింటున్నావా? అసలు పాపం అంటే ఏమిటి అని అంటే ప్రియమైన వాళ్ళు, ఆజ్ఞాతిక్రమమే కదా. కనుక ఆజ్ఞ అనుసరించి నడుచుట ద్వారా వచ్చే ఫలితమే దీర్ఘాయువు, సుఖజీవము, శాంతి. ఈ మూడు నువ్వు పొందుకోవాలంటే ఈ మూడింటి కోసం అనేకమైన భక్తి కార్యాలు చేస్తున్నారు ఈనాడు. ఎన్నో పుణ్యకార్యాలు చేస్తున్నారు, ఎన్నో దాన ధర్మాలు చేస్తున్నారు, ఎన్నో అన్నదానాలు, ఎన్నో గోదానాలు, భూదానాలు కూడా చేసేవారు ఉన్నారు. అయితే నీ హృదయంలో ఆయనకి ఇవ్వకుండా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అధికారమునకు ఒప్పుకోకుండా, అంటే ఆయన మాట వినకుండా నువ్వు ఎన్ని చేసినా నీ నీవు సుఖ జీవంతో ఉండలేవు, దీర్ఘాయువు నువ్వు పొందుకోలేవు, శాంతిని నీవు పొందుకోలేవు. ఈ మూడింటిలో నువ్వు ఏది పొందుకోవాలన్నా నువ్వు దేవుని ఉపదేశానికి మొట్టమొదటిగా ప్రాముఖ్యత ఇవ్వాలి.
అప్పుడు ఇచ్చిన తర్వాత ఆయన అధికారమునకు ఒప్పుకొని ఒప్పుకొనుము. ఒప్పుకుంటే ప్రియమైన జరిగేదేంటి అని అంటే, ఆయన అధికారమునకు ఒప్పుకున్నప్పుడు ప్రియమైన వారులారా, ఏమిటి ఆయన అధికారమునకు ఒప్పుకోవటం అంటే? నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము. ఏమిటి? మూడవ వచనం, దయను సత్యమును ఎన్నడు ఎన్నడను విడిచిపోనీయకము. దేవుని బిడ్డలంగా యేసుక్రీస్తు ప్రభువారు నీ మీద ఎంత దయ జాలి చూపించాడో తెలుసు కదా. అదే జాలి, అదే దయ, అదే ప్రేమ నీవు నీ ఇతరుల పట్ల, రక్షణ లేని వారి పట్ల నువ్వు చూపితే ఎంత బాగుంటుంది. దేవుడు ఎంత సంతోషపడగ పడుతాడు. ప్రియమైన వారులారా, ఈరోజు ఆలోచన చేద్దాం. మరి దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకము. వాటిని మరి కంఠాభూషణంగా ధరించుకోవాలి. నీ హృదయమును పలక మీద వాటిని రాసుకోవాలి. దయను సత్యను విడిచిపోనీయొద్దు. వాటిని దాచుకోవాలి, కంఠాభూషణంగా ధరించుకోవాలి. నీ హృదయమును పలక మీద వాటిని రాసుకోవాలి. ఇది రెండవ విషయం. అలా రాసుకోనుము. అప్పుడు ఏం జరుగుతుంది? అప్పుడు నీ త్రోవ ఆయన నీ త్రోవలను సరాలము చేయును. ఎప్పుడు చేస్తాడండి నీ త్రోవలు సరాలం అని మనం ఆలోచన చేసుకున్నప్పుడు, ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు మనము కూడా ఆలోచన చేయాలి. నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకుందు. అలాగా ఉన్నప్పుడు కలిగే ఫలితమే ప్రియమైన వాళ్ళారా ఏంటంటే, చూడండి, కలిగే ఫలితం ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము. ఎనిమిదవ వచనంలో అప్పుడు ప్రియమైన వాళ్ళారా నీ దేహమునకు ఆరోగ్యం, నీ ఎముకలకు సత్వమును కలుగుచేయును. అప్పుడే. కాబట్టి ఈ సత్వ, ఈ బలము, ఈ ఆరోగ్యము ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన ఆరోగ్య ప్రదాత, పరమ వైద్యుడు, ఏదైనా చేయుటకు శక్తి కలిగిన దేవుడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో దేవుని మాట విని దేవుని వాక్యపు వెలుగులో దేహమునకు ఆరోగ్యమును ఎముకలకు సత్వమును కలుగును అని రాయబడింది. ఎప్పుడండి ఇవన్నీ అంటే నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. కొన్నిసార్లు ఏడవ వచనం, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు. యెహోవా యందు ఏం కలిగి ఉండాలంట? భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి పెట్టుము, అప్పుడు నీ త్రోవలకు, ప్రియమైన వార్లరా, అప్పుడు నీ త్రోవకు వెలుగును కలుగును. కాబట్టి ఈ ఉదయకాల సమయమున దేవుని మహిమపరిచే వారిగా ఉండాలి. ఎందుకంటే ఆ దేవాతి దేవుడు మార్గాలను సరళం చేసేవాడు, మార్గాలను చక్కపరిచేవాడు. ఏ మార్గంలో నడుస్తున్నావు ప్రియమైన వాళ్ళారా, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. అప్పుడే ఎనిమిదవ వచనం, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్వమును కలుగును. తొమ్మిదవ వచనం, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ఎందుకండి? అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో క్రొత్త ద్రాక్ష రసము పైకి పొరలి పారును. ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైతే మనం దేవుని అధికారమునకు మన ప్రవర్తన అంతటి యందు ఆ ప్రభువైన యేసుక్రీస్తు అధికారమునకు లోబడతామో అప్పుడు ఈ ఆశీర్వాదాలన్నీ మనకు వస్తాయండి. శాంతి కలుగుతుంది, దీర్ఘాయువు కలుగుతుంది, అంతేకాదు నెమ్మదిని పొందుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు ఆ మార్గంలో, ఆయన మార్గంలో, ఆయన సత్యంలో నీవు నడుచుకున్నప్పుడు దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు, గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ నీ యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా, నీ సొంత బుద్ధిని ఆధారం చేసుకోకుండా, నీ ఇష్టానుసారంగా నువ్వు నడుచున్నప్పుడు ఆయన నీ త్రోవలు సరళం చేయడు. కానీ నీ త్రోవలను సరళం చేసేవాడే ప్రభువైన యేసుక్రీస్తు వారు. కనుక ఆయన యొద్దకురా, ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకో. ప్రభు నిన్ను కాపాడి నీ త్రోవలను సరళం చేసి నీవు నడవలసిన మార్గాన్ని ఆయన దయచేసే శక్తిమంతుడు. కనుక మనం ఆయన ఎదుట మనం కూడా ప్రియమైన వాళ్ళారా, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంలోకి ఒప్పుకొనుము, అప్పుడు నీ త్రోవను సరళము చేయును. కాబట్టి దేవుడు సరళం చేసే దేవుడు, చిక్కులను తీసే దేవుడు, సంతోషాన్ని ఇచ్చే దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు ఆయన అధికారం ఒప్పుకుంటున్నావా? ఒకవేళ ఒప్పుకోకపోతే ఈ క్షణమందే యేసు నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, శుద్ధి చేయి, నీ అధికారానికి నేను ఒప్పుకుంటున్నానని పశ్చాత్తాపడి ప్రభు పాదాల దగ్గర పడినప్పుడు ఆయన ఎంతో ప్రేమ కలిగిన వాడు గనుక నిన్ను విడవడు, ఎడబాయడు. అప్పుడు నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఆ విధంగా దేవుడు మనలను దీవించి ఆశీర్వదించి తన మార్గంలో నడుచుకున్నట్లు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రాలు. నీ అపారమైన ప్రేమను బట్టి, నీ కృపను బట్టి ఇంతవరకు నన్ను మమ్మలను కాపాడుతూ వచ్చిన దేవుడుగా ఉన్నందుకు స్తోత్రాలు. దేవా, కనికరించు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకున్నప్పుడు మరి ఆయన్ను ధరించుకున్న వారంగా, హృదయం అనే పలక మీద వాటిని రాసుకునేవారిగా ఉండునట్లు సహాయం చేయండి ప్రభా. ప్రార్థించమని కోరిన ప్రియ ప్రియుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఫ్యామిలీ సమస్యలతో బాధపడుతుండగా సంపూర్ణమైన స్వస్థత ఇవ్వండి. సుజాత సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాను, సహాయం చేయండి ప్రభువా. మరి నైనా మీరే జ్ఞాపకం చేసుకొని విజయ్ జాబు కొరకు ప్రార్థించమని కోరాడు. సహాయం చేసి కృప చూపించండి దేవా, కనికరించు ప్రభువా, కనికరించు. పాలు మారు రక్షణ మారు మనసు దయచేయండి. సహోదరుడు చంద్రయ్య చంద్ర మంచి ఆరోగ్యం దయచేయండి. పక్షవాయువుతో బాధపడుతున్నాడు, సహాయం చేయ వేడుకుంటున్నాం. సహోదరుడు ముని అన్న కొరకు ప్రార్థిస్తున్నాం. భారతాపురంలో నీ దాసుడికి మంచి ఆరోగ్యం దయచేసి మహిమ పొందుతురండి, కృప చూపుతూ రండి, కనికరిస్తూ రమ్మని కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాం. అన్ని విషయాల్లో మీ సన్నిధి, మీ కాపుదల భద్రత తోడుగా ఉంచి క్షేమాన్ని అనుగ్రహించమని కోరుకుంటూ మా ప్రభువును రక్షకుడైన సర్వాధికారం కలిగిన యేసుక్రీస్తు నామం పేరు ప్రార్థించి అతి వినయంతో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.